క్రిస్మస్ వేడుకలు మా ఇంట్లో చూడండి, బాగుంటుంది వీడియో. పూర్తిగా చూడండి, లైక్ చేసి చూడండి. Okay, enjoy. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. అందరికీ first of all happy Christmas. Enjoy చేయండి, మంచిగా ఫెస్టివల్ మంచిగా జరుపుకోండి. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, క్రిస్మస్ ఫెస్టివల్కు మనం కూడా ఇంట్లో ఒక స్పెషల్ చేసుకున్నాం. అది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఏంటంటే చూపిస్తా చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మ, మా నాన్న, మా అక్క వీళ్ళందరూ క్రిస్టియన్స్, నేను హిందువు. అంటే ఫస్ట్ వాళ్ళు కూడా హిందువే ఉండే, క్రిస్టియన్లకు కన్వర్ట్ అయ్యారు. ఇక మా వాళ్ళు ఇంటికాడ మంచిగా చేసుకుంటారు పండుగ. ఇంకా మనం కూడా ఏ పండుగ అయినా ఇంట్లో చేస్తాం అన్నట్టుగా. మనం దర్గాకు పోతాం, చర్చికి పోతాం, టెంపుల్లకు పోతాం. మనకు నా పాలసీ ఒకటే ఫ్రెండ్స్, మానవ సేవే మాధవ సేవ. మనం అందరి దేవుళ్ళను సమానంగా చూస్తాం. ఓకే ఫ్రెండ్స్, హాయ్ చెప్పుర్రి.
Hi friends.
Happy Christmas అందరికీ.
చెప్తారా? చెప్పుర్రి.
Happy Christmas friends.
ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ మనం షేమియాలు చేసినాం ఫ్రెండ్స్. ఏమంటారు వీటిని? షేమియాలు. ఇక కింద తక్కువ చేసినాం ఏంది, కొంచెం చేసినామేంది?
సాలాన్ చేసిన నేను, అందరం వంట చేసుకో.
ఈరోజు క్రిస్మస్ స్పెషల్ ఇది. తీసుకురా పోయి, ఇక అందరికి పోయి పోయి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇక మా అమ్మ, నాన్న, మా అక్క ఇవాళ పండుగ వాళ్ళది. ఇక మాకు ఇది మాదేంటంటే అన్ని పండుగలు అవుతాయి. ఏమంటారు, అన్నీ పోసుకొని రారు, పోసుకొని రారు. ఆగే కరెక్టా? ఇప్పుడు టైం వచ్చి 2 అవుతుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఇవాళ చర్చికి పోతా అన్నది. చర్చికి పోయి ప్రేయర్ చేస్తారు కదా, ప్రేయర్ చేస్తా అన్నది. నాకు ఈ మధ్యలో ఒక 2 మంత్స్ హెల్త్ మంచిగా లేక నా గురించి కూడా ప్రేయర్ చేస్తా అని చెప్పింది.
ఇవాళ మన ఇంట్లో క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నాం. క్రిస్మస్ పండుగ అంటే ఇక చాలా చేస్తారు. ఇట్లా స్టార్ పెడతారు కానీ స్టార్ ఇంటి మీద స్టార్ పెడతారు.
అవును.
ఇక మొత్తం టోటల్ క్రిస్టియన్ వాళ్ళు స్టార్ పెడతారు. ఇక చర్చికి పోతారు. మంచిగా ఉంటుంది. ఈ చికెన్ మటన్ చేసుకుంటారా? చికెన్ మటన్ మంచిగా బట్టలు, కొత్త బట్టలు వేసుకుంటారు.
తింటారు మీరు.
అంటే మా వాళ్ళు మొత్తం క్రిస్టియనే ఫ్రెండ్స్. మా అమ్మ, మా అమ్మల తరపు నుంచి, మా నాన్నల తరపు నుంచి టోటల్ క్రిస్టియనే. ఇక నేనే అంటే ఫస్ట్ మా అమ్మోళ్ళు హిందువులే ఉండే. కొన్ని సంవత్సరాల కింద కన్వర్ట్ అయ్యారు. అంటే నేను పెళ్లి చేసుకొని హైదరాబాద్కి వచ్చిన తర్వాత వాళ్ళు క్రిస్టియన్ లెక్క కన్వర్ట్ అయ్యారు. కానీ ఇక నేను అట్లనే ఇక మనం ఉంటేనే ఏమంటారు హిందువులనే మనం. హిందూ అని ఏం లేదు ఫ్రెండ్స్. నాకు ఏ దేవుడైనా నేను సేమ్ ఫీలింగ్ ఉంటుంది నాకు. ఏ దేవుడైనా ఏ మనిషి అయినా సమానత్వంతో చూస్తా. నేను నమ్మే పాలసీ ఒక్కటే, మానవ సేవే మాధవ సేవ. ఎదుటి మనిషికి సాయం చేసినాం అనుకో, మనం ఎంతమంది దేవుళ్ళకు మొక్కిన దాంతో సమానం అది. ఏ దేవుడైనా కానీ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఎనీ దేవుడు, మానవ సేవే మాధవ సేవ అనేది పాటిస్తాను నేను. చెప్పుర్రి, మాట్లాడరు, ఏమన్నా మాట్లాడరు, మాట్లాడరా?
సేమియాలు అప్పుడే ఉందాం అనుకున్నా కానీ తింటప్పుడు వేడివేడిగా ఉంటుంది అనేసి.
ఇవాళ ఒక విషయం చెప్పాలా ఫ్రెండ్స్, వీళ్ళు ఇవాళ లేచింది 11 గంటలకు లేచారు. 11 గంటలకు లేచారు. నేను లేచినా ఇక నీళ్ళు పెట్టుకున్నా, స్నానం చేసి రెడీ అయిన తర్వాత అప్పుడు లేచి కూర్చున్నారు. ఇక ఇది ఎంత అవుతుందో తెలుసా? ఇప్పుడు చూడండి, ఇక టైం చూడండి, 2 o'clock అయిపోయింది. ఎప్పుడైనా మా ఇంట్లో పొద్దునే చేస్తారు. ఈమెనేమో ఇప్పుడు చేసింది.
ఇప్పుడు అంటే తింటే
మరి ఎందుకు అంత లేట్ చేసిర్రు ఇవాళ?
మీ అందరం స్నానాలు గిట్ల చేసి,
ఎందుకు లేట్ అయింది? స్నానాలు గినాలు కాదు,
ఈరోజు స్కూల్ లేదు కదా ఫ్రెండ్స్ పిల్లలకి, అందుకనేసి రోజు అందుకనేసి మళ్ళీ పొద్దున్న లేచిన వర్షం పడుతుంది చూసిన, మళ్ళీ సపరేట్గా వండుకున్నా లేచి.
స్కూల్ లేకపోతే ఎప్పుడైనా ఒకటే టైం ఉండాలి. లేచేది, కడుక్కునేది, తినేది మారుతాయా? లేకపోతే పొద్దుగాల 5ంటికి లేస్తావు కావచ్చుగా.
లేవనా?
5ంటికి లేచి మొత్తం తయారు చేస్తారు కావచ్చు.
ఇంగో.
మనది రెడీ అయింది ఫ్రెండ్స్. అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇది ఒకటి ఏంటంటే ఈ రంజాన్ కూడా సేమ్ సేమియాలే చేస్తారు కదానే?
అవును.
రంజాన్కైనా సేమియాలే అంటే నోరు తీపి చేసుకోడు అన్నట్టు. క్రిస్మస్ కూడా అందరు సేమియాలే చేస్తారు కదా క్రిస్మస్ కూడా.
ఇష్టం కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. మటన్, చికెన్ అన్ని వెరైటీస్.
ఇక మన దగ్గర మన ఇండియాలో మాత్రం ఏ పండుగకైనా మటన్ చికెన్ దావత్ ఉండాల్సిందే. తీసుకొని తాగు, తిను.
దావే ఉంది కదా, నాకేం చేసుకో.
ఆ ప్లాస్టిక్ దాంతో తినద్దు, తీసే ఆ ప్లాస్టిక్ది.
అది ఉట్టిగా పట్టుకొచ్చుకుంది
స్టీల్ ఇది మట్టి వాడాలి ఈ ప్లాస్టిక్, ఈ స్టీల్ వాటికంటే. మట్టి గంజులు, మట్టి కటువార్లు, మట్టి చెంచాలు.
మళ్ళీ టేస్ట్ అవుతుందంట మట్టి దాంట్లో కూర వండితే కూడా. అవును, ఈ కుండలో కూర వండితే టేస్ట్ అవుతుంది.
మట్టి అంటే మట్టి తిందాం అనుకుంటాను ఏంది?
అది మట్టి అనగా అంటుంది అందుకే.
బల్పల్లాగా మింగుతాం అనుకుంటాను.
తిని బిడ్డ, మంచిగా ఉంది నీకు?
మంచిది.
ఇక తీయగుంటే ఇక మంచిగా ఉంటుందని వాళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మొత్తానికైతే మా ఇంట్లో కూడా క్రిస్మస్ ఏమంటారే,
క్రిస్మస్
క్రిస్మస్ పండుగ చిన్నగా చేసుకున్నాం అంతే కదా.
అవును.
మా ఇంటికాడ ఉంటే క్రిస్మస్ పండుగ మా వాళ్ళు ఎట్లా చేస్తారో చూపిస్తుండే.
మా అత్తమ్మ అయితే పొద్దున్నే లేచి మబ్బులు లేచి ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకొని ఫోన్ చేసింది. 10:30కేమో ఫోన్ చేసింది.
పొద్దుగాల చేసింది నాకు.
మళ్ళీ
10:30 లేచినా కానీ 10:30 కనిపిస్తుంది. పొద్దుగాలనే చేసింది. పొద్దుగాల లేచి టైం ఎంత అవుతుంది రా అన్నది.
నాకు కూడా ఫోన్ చేసి టైం ఎంత అయింది, 10:30 అవుతుంది అత్తమ్మ అంటే, ఇక అంత అయిపోయింది, ఇల్లు ఇట్లా కడుక్కున్నా, వంట గింట అంతా అయిపోయింది, ఇక ఏ చర్చికి పోతా నేను ఇప్పుడు అని చెప్పింది. చర్చికి పోయి వచ్చినాక ఫోన్ చేస్తాను నీకు మళ్ళీ అని చెప్పేసి పెట్టేసింది ఫోన్.
ఇక ఎట్లయినా ఇక ఇవాళ ఫుల్ ఉంటుంది మా ఇంట్లో మంచిగా. ఇక మా అక్క కూడా మంచిగా వాళ్ళోళ్ళు కొత్త కొత్త బట్టలు పంపించిరట, చీరలు ఒక్కొక్క చీర 4000 కొన్నారట. అప్పు వాళ్ళ అత్తగారింటికి పోయింది. వాళ్ళ అత్తగారింటికి పోయింది ఆమె.
నా దగ్గరనే గుర్తు చేసుకుంటున్నట్టుంది.
వాళ్ళ అత్తారింటికి పోయి ఎంజాయ్ చేస్తుంది. మొత్తానికైతే ఇక మా వాళ్ళు క్రిస్మస్ వేడుకలు చాలా సంతోషంగా జరుపుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మళ్ళొక్కసారి హ్యాపీ క్రిస్మస్. జై బోలో హ్యాపీ క్రిస్మస్.
క్రిస్మస్ సోదరులందరికీ happy Christmas friends.
Happy Christmas.
మళ్ళీ చెప్పు, ఇది కనవాలేను.
Happy Christmas friends.
అబ్బా.
Happy Christmas friends.
Okay, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, కొత్త సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటిదాకా tata, bye bye, see you, enjoy.
Bye friends.
Bye friends. Like చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అట్లానా?
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.